గుంటూరు నాగార్జున గ్రాండ్ లోని నూతనంగా కుండ బిర్యానీ ఫెస్టివల్ ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా నజీర్ అహ్మద్ మాట్లాడారు. గుంటూరు నగరం బిర్యానీకి చాలా ప్రసిద్ధి చెందిందని, అటువంటి గుంటూరు నగరంలో ఒక సరికొత్త ఆలోచనతో గ్రాండ్ నాగార్జున హోటల్ వారిచే కుండ బిర్యానీని ఫెస్టివల్ ఏర్పాటు చేయడం అభినందనీయమని, ఈ బిర్యానీ ఫెస్టివల్లో veg biryani, chicken dum biryani, mutton dum బిర్యానీతో పాటు వివిధ రకాల ప్రత్యేక మసాలా దినుసులతో అత్యంత క్వాలిటీ మరియు రుచికరంగా ప్రత్యేక షెఫ్లతో తయారు చేసిన అన్ని రకాల బిర్యానీలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో హోటల్ గ్రాండ్ నాగార్జున జానీ, సమీర్ మరియు హోటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అమరావతి ప్రాంతానికి ముఖద్వారంగా ఉన్నటువంటి గుంటూరు ప్రాంతం, రాజధాని ప్రాంతానికి ప్రధానమైనటువంటి నగరంగా ఉన్నటువంటి గుంటూరులో ఈరోజు ప్రతిరోజు కూడా జనాభా పెరుగుతుంది, ప్రజల అలవాట్లు మారుతా ఉన్నాయి. అర్బనైజేషన్ అవుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు కూడా ఫుడ్ ని ఆస్వాదించే దాంట్లో అనేక రెస్టారెంట్స్ విజిట్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు సోదరుడు జానీ గారు అలాగే రెడ్డి గారు, శివారెడ్డి గారు, అలాగే మిత్రులందరూ కూడా కలిసి ఫుడ్ ఫెస్టివల్ ని ఏర్పాటు చేసి ప్రజలకు నూతనంగా ఉన్నటువంటి డిషెస్ అన్ని పరిచయం చేసేటువంటి కార్యక్రమం. ముఖ్యంగా పాట్ బిర్యానీ గతంలో ఎప్పుడు చూడనటువంటి విధంగా ఈరోజు కుండ బిర్యానీని ఒక విచిత్రమైనటువంటి స్టైల్లో వండి ప్రజలకు అందించాలని ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజల టేస్ట్ తగ్గట్టుగా వీళ్ళు ఈ రోజు నుంచి స్టార్ట్ చేసినటువంటి కుండ బిర్యానీ ఫేమస్ అవ్వాలని ప్రజలందరూ కూడా ముఖ్యంగా గుంటూరు
మిత్రుడు జానీ గారు వాళ్ళ ఫ్రెండ్స్ శివారెడ్డి గారి ఆధ్వర్యంలో గ్రాండ్ నాగార్జున హోటల్లో కొత్తగా ఏర్పాటు చేసిన కుండ బిర్యానీ ఈ కార్యక్రమానికి ఈరోజు నసీర్ అహ్మద్ గారు ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా గుంటూరు నగర వాసులకి మంచి అభిరుచి, రుచికరమైన హెల్దీ ఫుడ్, హైజీనిక్ ఫుడ్ని అందిస్తున్నారని విని మేము కూడా ఈరోజు వచ్చి పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా కార్యక్రమం అందరూ పాల్గొని ఈ కుండ బిర్యానీ టేస్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన గుంటూరు నగరంలో గ్రాండ్ నాగార్జున హోటల్ నందు పాట్ బిర్యానీ ఫెస్టివల్ మనం ఓపెన్ చేయడం జరిగింది. మన గుంటూరు ఎమ్మెల్యే గారు నజీర్ అహ్మద్ గారు వచ్చినందుకు మన భోజన ప్రియులందరికీ కూడా అత్యంత ఫేమస్ అయిన పాట్ బిర్యానీ మనం ఇక్కడ తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. అందరికీ లైవ్ కుకింగ్ మనం చేస్తున్నాం. ఇక్కడ గుంటూరు నగరవాసులందరికీ అందిస్తారనే ఆకాంక్షతో ఈ రోజు మనం ఈ రోజు నుంచి మనం ప్రారంభించడం జరుగుతుంది పాట్ బిర్యానీ అనేది. అలాగే మనం ఏదైతే లైవ్ కుకింగ్ చేసి వాళ్ళకి అందిస్తామన్నది ఒక విశిష్టతగా మేము పెట్టుకున్నాం. టోటల్ ఇంగ్రీడియంట్స్ కానీ ఏదన్నా మనకి క్వాలిటీ మనం క్వాలిటీ చెక్ చేసుకుంటూ వస్తున్నాం. ప్రజలందరికీ కూడా ఇక్కడ ప్రమోట్ చేసుకోవాలి మనం ఈ రోజు ప్రారంభించాము.